హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఉప్మా అంటే అస్సలు ఇష్టపడరు కదండి, అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదు చాలామందికి. అలాంటి వాళ్ళకి ఇలా టమాటా ఉప్మా బాత్ని అయితే తయారు చేసేయండి. నిజంగా చెప్తున్నాను, 1 వీక్ ఒకసారి అయితే తప్పకుండా చేసి పెట్టండి అని చెప్పేసి అంటారు. మీకు బ్రేక్ఫాస్ట్లో అది కూడా ఒకటి లిస్ట్లా తయారైపోతుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు చట్నీ వేసుకొని తిన్నారనుకోండి, నిజంగా చెప్తున్నాను చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నెను పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ప్యాన్ని కూడా పెట్టుకోవచ్చు. దాంట్లోకి చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో నేను 2.5 గ్లాసు ఉప్మా రవ్వని వేసానండి. ఇక్కడ నూనె వేయకుండానే నేను లో ఫ్లేమ్లో రవ్వని వేయించుకుంటున్నాను. కొంచెం కలర్ వచ్చేంత వరకు అండి, మరీ బ్రౌన్ కలర్ కాదు, వేయించకున్నా పర్వాలేదు, బాగుంటుంది. ఇప్పుడు జస్ట్ ఒక 2 నిమిషాలు అయిపోయాక దానిని తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. ఇప్పుడు మనము ఉప్మాని తయారు చేసుకుందాము, టమాటా బాత్ ఉప్మాని. ఇప్పుడు దాంట్లోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి ఉప్మాలోకి, లేదంటే టేస్ట్ చాలా బాగుండదు అసలు. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. అవి మంచిగా వేగిపోయాక ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలండి. పల్లీలని దోరగా వేయించుకోవాలండి. ఇక్కడ లో ఫ్లేమ్లోనే మనము వేయించుకోవాలి పల్లీలని. అవి మంచిగా వేగాలి, మంచి కలర్ రావాలన్నమాట. అప్పుడే మనము తినేటప్పుడు ఉప్మాలోకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు వేసాను. మీరు పెసరపప్పు బదులు మినపప్పుని కూడా వేసుకోవచ్చండి. ఇవి మంచిగా వేయించుకుందాము, మంచి కలర్ వచ్చేంత వరకు. దీంట్లో ఒక క్రంచీనెస్ అనేది రావాలన్నమాట. అప్పుడే మనం తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 ఉల్లిపాయలండి, ఇలా సన్నగా పొడువుగా కట్ చేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే దీంట్లోకి టేస్ట్ బాగుంటుంది. ఇవి మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. వీటన్నిటిని మనం లో ఫ్లేమ్లోనే వేయించుకుందాము, లేదంటే వేసిన పప్పులన్నీ మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు కారాన్ని తగ్గట్టు పచ్చిమిర్చిలండి, ఒక 4 పచ్చిమిర్చిలని ఇలా కట్ చేసి వేసాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము ఒక 2 నిమిషాల పాటు. ఇవి పచ్చిమిర్చిలు అలాగే ఉల్లిపాయలు కూడా మంచిగా వేగిపోతున్నాయి కదండి. మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా వేయించుకుందాము. అలాగే నేను ఇక్కడ ఒక కప్పు వరకు టమాటా ముక్కల్ని వేసానండి. ఒక 3 టమాటాలని ఇలా సన్నగా కట్ చేసి వేసాను. వాటిని కూడా వేసాక ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుందాము నూనెలోనే. అలాగే ఒక కప్పు వరకు క్యారెట్ ముక్కలండి.
మీరు ఇక్కడ కావాలంటే వేరే వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. గ్రీన్ పీస్, బీనీస్, ఆలు, ఇంకా వేరే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. క్యాప్సికమ్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందామండి. ఆ క్యారెట్ ఇంకా టమాటా ముక్కలు మగ్గేంత వరకు. ఇప్పుడు ఒక గుప్పడి వరకు కరివేపాకును వేసుకుందాము. దానిని కూడా వేయించుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. అసలు తినని వాళ్ళు కూడా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను అల్లం తురుము వేసానండి, 1 టేబుల్ స్పూన్ వరకు. ఫ్రెష్గా ఉన్నది వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము ఒక 2 నిమిషాల పాటు. చూసారు కదండి, అన్ని వెజిటేబుల్స్ మంచిగా వేగిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు దీనిలోకి మనము ఇంకా పసుపుని ఇంకా ఉప్పుని కూడా యాడ్ చేసుకుందామండి. ఇక్కడ వచ్చేసి పావు టీ స్పూన్ పసుపుని వేసానండి కలర్ కోసము. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాంబార్ పొడి వేసానండి నేను. మీ దగ్గర ఏ సాంబార్ పొడి ఉన్నా పర్వాలేదు. సాంబార్ పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి టమాటా ఉప్మా బాత్లోకి. ఒకసారి వేసి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది. ఇంకా మనం అల్లము వేసాము కదా, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది మనకి ఉప్మాలోని. అలాగే సాంబార్ పొడి కూడా వేసాం కదా, అది కూడా టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది మనకి. ఇప్పుడు అవి కాస్త వేగిపోయాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి 1 గ్లాస్ ఉప్మా రవ్వకి 3 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి నేను. అంటే చిన్న గ్లాస్ కాబట్టి 3 గ్లాసులు వేసానండి నేను. ఎందుకంటే కొంచెం పల్చగానే చేసుకుంటాం కదా, మరీ జారుడుగా కాదండి. 3 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు నీళ్ళని యాడ్ చేసేసి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసాను. ఒకసారి బాగా నీళ్ళని బాగా మరిగించుకోవాలండి ఒక 5 నిమిషాల పాటు. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసి చూసుకుందాము. చూసారు కదండి, నీళ్ళు బాగా మరుగుతున్నాయి. కొంచెం సాల్ట్ సరిపోలేదని చెప్పేసి వేసానమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం వేయించుకున్నాం కదా, ఆ రవ్వని మనం వేసేసుకుందాము. ఫ్లేమ్ అనేది తగ్గించి వేసుకోవాలండి, లేదంటే రవ్వ అనేది ఉండల కింద మనకి వచ్చేస్తుంది అనమాట, పల్చగా రాదు. ఎక్కడ పడితే అక్కడ మనకి ఉండలు ఉంటాయన్నమాట. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే దీనిని అంతా కూడా కలిపేసుకుందాము. ఇది కొంచెం చిక్కబడేంత వరకు, ఉడికేంత వరకు కనీసం ఒక 2-3 నిమిషాల టైం పడుతుందండి ఇవంతా ఉడకడానికి.
చూసారు కదండి, ఒక 2-3 నిమిషాల్లో మంచిగా తిక్కగా అయిపోయింది. చూసారు కదా, మరీ ఎక్కువగా వాటర్ వేయకండి. ఒక గ్లాస్కి 3 గ్లాసుల వాటర్ అయితే మనకి సరిపోతుందన్నమాట. చూసారు కదండి ఎంత టేస్టీగా తయారైపోయింది. చూస్తేనే నోరూరిపోతుందన్నమాట. పైనుంచి నెయ్యిని వేసుకోండి, లేదంటే ప్లేట్లో వేసుకున్నప్పుడు కూడా వేసుకోండి. ఇలా పైనుంచి వేస్తే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు దీనిని దమ్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టమాటా పచ్చడి లేదంటే పల్లి పచ్చడి, కొబ్బరి పచ్చడితో కూడా తినచ్చు, లేదంటే ఆవకాయతో కూడా తినచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు చూసారు కదండి, టమాటా ఉప్మా బాత్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము సర్వ్ చేసేసుకుందాము. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుందండి, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు తినేస్తారు. ఇంకా అన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏం వెజిటేబుల్స్ ఉన్నా కూడా అవన్నీ వేసుకొని మనం ఈ ఉప్మా బాత్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవాలండి. పైనుంచి కొంచెం నెయ్యిని వేసుకొని అలాగే కొత్తిమీర ఇంకా పచ్చడి పెట్టుకొని తిన్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ పల్లీ పచ్చడి చేస్తాను. మా ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇష్టమండి. వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి.